Welcome to my channel. Srivari Darshanam అంటే తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శించుకునే వారికి, అలాగే స్వామివారి ప్రసాదం తీసుకొని వారందరూ కూడా ఎవరైతే ఉంటారో, అంటే శ్రీవారి దర్శనం అంటే వెంకటేశ్వర స్వామి వారి యొక్క దర్శనానికి సంబంధించి కావచ్చు, లేదా ప్రసాదానికి సంబంధించి కావచ్చు, కొన్ని కీలకమైనటువంటి మార్పులు కూడా చోటు చేసుకొని ఉన్నాయని కూడా చెప్తున్నారు. ఒక వార్త కూడా ఇప్పుడు మనం చూసినట్లయితే ఏంటి మార్పులు, దర్శనానికి సంబంధించి ఏంటి, స్వామివారి ప్రసాదానికి సంబంధించి ఏంటి, ఏం మార్పులు చేస్తున్నారని కూడా తెలుసుకోవాలంటే ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. అయితే తిరుమలలో ఒక కీలకమైనటువంటి మార్పులు స్వామివారి దర్శనానికి సంబంధించి ఆ దిశగా కూడా అడుగులు పడుతున్నాయి. కాబట్టి ఏపీలో అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ttd నుంచి కూడా ఒక ప్రక్షాళన అయితే ప్రారంభం చేసేసింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ రకంగా కూడా ప్రకటన చేశారు. అవన్నీ కూడా మనకు తెలిసిందే. అయితే ఇక్కడ మనకు ఈ ttd దేవస్థానంలో అంటే ఈవోగా ధర్మారెడ్డిని తప్పించి శ్యామలారావును కూడా నియమించారు. ttd చైర్మన్ కొత్త బోర్డు పైన కూడా కసరత్తు జరుపుతుంది. ఇదే సమయంలో దర్శనానికి వచ్చేటువంటి సీనియర్ సిటిజన్ వాళ్ళకి స్లాట్లు కూడా, అలాగే ప్రసాదం పంపిణీకి సంబంధించి కూడా ఒక కీలకమైనటువంటి నిర్ణయం కూడా తీసుకొచ్చింది. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ttd ఒక గుడ్ news చెప్పింది అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ttd సీనియర్ సిటిజన్లకు శుభవార్తని చెప్పింది. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి వారి ఉచిత దర్శనం కోసం సీనియర్ సిటిజన్స్ 2 టైం స్లాట్లను కూడా ఏర్పాటు చేసింది. అదేంటంటే ఉదయం 10 గంటలకు ఒకసారి, మధ్యాహ్నం 3 గంటలకు ఈ స్లాట్లను కూడా వృద్ధుల కోసం, వారి కోసం, వృద్ధుల వికలాంగులు వీళ్ళ కోసం ఈ యొక్క దర్శనాన్ని, స్వామివారి దర్శనాన్ని చేసుకునేటువంటి అవకాశం కల్పించింది. అంటే దర్శనానికి వెళ్ళేటువంటి వృద్ధులు ఎవరైతే ఉంటారో ఫోటో, అలాగే ఐడి కార్డులు, ఆధార్ లేక ఇతర డాక్యుమెంట్ అంటే గవర్నమెంట్ జారీ చేసినటువంటి వయసు రీత్యా వయసుకు సంబంధించినటువంటి రుజువును అంటే N1 కౌంటర్లో అందజేయాల్సి ఉంటుంది. వృద్ధులు ఎక్కువగా నడవాల్సిన అవసరం లేకుండా, మెట్లు ఎక్కాల్సినటువంటి అవసరం లేకుండా బయట గ్యాలరీ నుంచి కూడా ప్రవేశం కల్పించనుంది. వారి కోసం సిట్టింగ్ సౌకర్యాన్ని కూడా ఆ సిట్టింగ్ సౌకర్యాన్ని కూడా అందుబాటులోకి తీసుకురానున్నది. అంటే వాళ్ళు ఎక్కువసేపు నిలబడలేరు, అంటే ఒకవేళ ఎక్కువ మంది వృద్ధులే ఉన్నప్పుడు కూడా అక్కడ కొంత సమయం పడుతుంది కాబట్టి అటువంటి వారికి ఎక్కువ సమయం అక్కడ నిల్చుకోలేని వారికి కూడా ఆ రకంగా కూర్చోవడానికి కూడా ఏర్పాట్లు చేస్తుంది మధ్యలో. అదే వృద్ధుల దర్శనానికి సంబంధించి స్లాట్లు అదే మనం కనుక చూసినట్లయితే అదే సమయంలోనే క్యూ లైన్లలో వృద్ధులకు సాంబారన్నం, అలాగే పెరుగన్నం, వేడుపాలు సైతం అందించనున్నారు. క్యూ లైన్లలో వృద్ధులకు ప్రతిదీ కూడా ఉచితమేనని ttd వర్గాలు అయితే తెలుపుతున్నాయి. అంటే వృద్ధులకు తక్కువ ధరకే 2 లడ్డూలు సైతం మనం అందజేయనున్నారు. కేవలం 20 రూపాయలు మాత్రమే చెల్లించి 2 లడ్డూలను పొందేటువంటి అవకాశం కల్పిస్తుంది. అదనంగా లడ్డూల కోసం మనం చూసినట్లయితే ఒక్కో దానికి 25 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఆలయం ఎగ్జిట్ గేట్ వద్ద కూడా మనం ఉన్నటువంటి కార్ పార్కింగ్ ప్రాంతం నుంచి కూడా కౌంటర్ వద్ద వృద్ధులకు డ్రాప్ చేయడానికి ఒక బ్యాటరీతో, అంటే ఇప్పుడంతా బ్యాటరీ ఎలక్ట్రికల్ కార్లు బైక్లు వచ్చేసాయి కాబట్టి అలా బ్యాటరీ కార్స్ను కూడా తీసుకువచ్చింది. అయితే కొత్త బోర్డు పైన కూడా ఇప్పుడు టీటీడీలో ఒక కొత్త బోర్డు దానికి సంబంధించి కూడా కసరత్తు చేసింది. ఈ ప్రత్యేక దర్శన సమయంలో అన్ని ఇతర దర్శనాలను కూడా నిలిపివేయాలనేసి కూడా చేసింది. కేవలం వృద్ధులకు మాత్రమే దర్శనం కల్పిస్తారు. ఇలా ఎలాంటి ఒత్తిడి కూడా లేకుండా ఎవరైతే వృద్ధులు ఉంటారో వారికి శ్రీవారిని దర్శించుకునేలాగా వీలు కల్పించనుంది. ఇతరుల అంటే వివరాల కోసం, ఇంకేదైనా వివరాల కోసం అయితే ttd ప్రత్యేకమైనటువంటి హెల్ప్ లైన్ నంబర్స్ ఉన్నాయి. అందులో 0877722777777 7. మరొకసారి కూడా మీకు ఏదైనా అనుమానం ఉన్నా, ఇంకేదైనా మీకు సందేహాలు ఉన్నా కానీ మీరు తెలుసుకోవాలంటే హెల్ప్ లైన్ నెంబర్ ఉంది టీటీడీకి సంబంధించి 08772277777 7, అంటే 08772277777 7. ఈ నంబర్కి మీరు కాల్ చేసి కూడా సంప్రదించి మీ యొక్క సందేహాలను కూడా మీరు నివృత్తి చేసుకోవచ్చు అన్నమాట. మరో 2 రోజుల్లో టీటీడీకి నూతన చైర్మన్ కూడా నియమించేశారనమాట. ఆ విధంగా బోర్డు విషయంలో చంద్రబాబు ఆచితూచి వ్యవహరిస్తున్నారు. కొత్త చైర్మన్గా కూడా నియమించేశారు. కాబట్టి ఇవన్నీ కూడా మనం చూసినట్లయితే ఈ నిబంధనలు వృద్ధులకు నిజంగా చాలామంది స్వామివారిని దర్శించుకోవాలి. ఇక వయసు కొంత పెరిగిన తర్వాత వాళ్ళు వృద్ధులైన తర్వాత వాళ్ళకి ఇంకేం పని లేదు, ఏదో కాలక్షేపంగా పుణ్యక్షేత్రాలు వాళ్ళు తిరగాలనేసుకునే వారికి తిరుమల శ్రీవారి దర్శనాన్ని చేసుకోవాలనుకున్న ప్రతి ఒక్కరు కూడా ఇది ఎంతో వృద్ధులకి, వికలాంగులకి వీళ్ళందరూ కూడా ఇది ఎంతో ఒక మంచి శుభపరిణామంగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నా. ఈ వీడియో తప్పనిసరిగా మన బంధుమిత్రులు షేర్ చేయండి, తప్పనిసరిగా లైక్ చేయండి. ఎందుకంటే వృద్ధులకు సంబంధించి కుటుంబ సమేతంగా వచ్చినప్పుడు అందులో వృద్ధులు కూడా ఉంటారు కాబట్టి వారికి ఇక్కడ తొందరగా దర్శనాన్ని చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. వృద్ధులతో పాటుగా ఒకరికి అవకాశాన్ని కూడా కల్పిస్తారు. వారు కూడా ఆధార్ కార్డులు, ఇతర వయసు రీత్యా ఉన్నటువంటి ఆ కార్డులను కూడా తీసుకుని వచ్చి ఇది చేయాలి. మెడికల్గా ఏదన్నా హెల్త్ ప్రాబ్లం ఉన్నవారు కూడా వారు కూడా ఆ తగిన దానికి సంబంధించినటువంటి ఇష్యూకి సంబంధించినటువంటి ఆ డాక్టర్ల దగ్గర సర్టిఫికేట్ తీసుకుని కూడా వచ్చి దర్శనం చేసుకోవచ్చు అని చెప్తున్నారు. కాబట్టి ఈ రకంగా ఈ విధంగా నిర్ణయాలు అయితే ఉన్నాయి. కాబట్టి దీనికి సంబంధించి మీరు tirumala tirupati devasthanam అంటే తిరుపతి తిరుమల దేవస్థానానికి సంబంధించి అంటే ttdకి సంబంధించి కొత్త వృద్ధులకి వీళ్ళందరికీ కూడా ఒక మంచి అవకాశాన్ని అయితే కల్పించారు. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తాను. తప్పనిసరిగా మన బంధుమిత్రులకు షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.